ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు జగన్, సిద్ధం సిద్ధం అంటూ. ఎక్కడ సిద్ధం? ఎక్కడ చూస్తే అక్కడ హోర్డింగ్లు. ఎవడబ్బ సొమ్ము? మీ సొమ్ము. 1600 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అన్ని రాష్ట్రాల్లో హోర్డింగ్లు వేయించుకున్నాడు సిద్ధం సిద్ధం అని. దేనికి సిద్ధం అడగండి. మీ అమ్మని చెల్లిని ఇంట్లో నుంచి తరిమేశాము, నీ బాబాయిని చంపిన నిందితుల్ని కాపాడుతున్నావు, నీ చెల్లికి మోసం చేశావు. వాళ్లకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు. ఉద్యోగులకి కళ్ళు బిల్లు కబుర్లు చెప్పి మరి వాడికి సమాధానం చెప్పడానికి సిద్ధమా అని అడగండి. అలాగే యువతకు వచ్చిన అధికారంలోకి వచ్చాక ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని, 2 లక్షలు మందికి ఉద్యోగాలు కల్పిస్తానని, ఉపాధి కల్పన ఇస్తానని హామీ ఇచ్చి యువతను మోసం చేసి ఈ గంజాయికి, ఈ యొక్క డ్రగ్గులకి అలవాటు చేసి మోసం చేసిన ఆ యువతకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలను చెప్పుకొని ఇతను మరి అతని పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడైన కార్ డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వాళ్ళ కుటుంబం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న మరి వాళ్లకు తిరిగి ప్రాణాలు ఇవ్వడానికి నువ్వు సిద్ధమా? అలాగే ఒక చిన్న పిల్లాడు తన అక్కని వేధిస్తున్నానని అడిగితే పెట్రోల్ పోసి అతి దారుణంగా చంపిన ఆ కుటుంబం యొక్క కన్నీళ్లు తుడవడానికి నువ్వు సిద్ధమా? లేకపోతే పోలవరాన్ని గోదావరిలో కలిపేసి నిన్ను, నీ యొక్క ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ చేసిన కాంట్రాక్టర్లందరూ కూడా డబ్బులు తిరిగి ఇవ్వడానికి సిద్ధమా? ధరలు ఎక్కడ చూస్తే అక్కడ ఆకాశానికి అంటుకుంటే బాధుడే బాధుడు. అటు విద్యుత్ ఛార్జీలు అయితేనేమి, ఆర్టీసీ ఛార్జీలు అయితేనేమి, లేకపోతే ఈ పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, అలాగే ఇంటి పన్ను, నీటి పన్ను, ఆస్తి పన్ను, చెత్త మీద, చివరికి చెత్త మీద కూడా పన్ను వేసేసి ధరలు పెంచేశాడే. మరి వాటిలన్నింటినీ తగ్గించడానికి సిద్ధమా?